సరే కామ్రేడ్స్, స్మారక కమిటీ తరపున వచ్చిన అన్నలకు అక్కలకు అభినందనలు తెలియజేస్తూ, భూమి భుక్తి విముక్తి కోసం పోరాటం చేసిన బదనకల్ అమరవీరులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పొట్టన పెట్టుకుని 20 సంవత్సరాలు ఇవాళ నిండినవి. అట్లా అనేక మంది అమరులను పట్టుకొని తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు కావాలని పోరాటం చేసిన అన్నలను అక్కలను ఏ గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ అయినా, bjp అయినా, టీఆర్ఎస్ అయినా, అన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ అయినా పట్టుకొని కాల్చి చంపుతుండ్రు తప్ప నిజమైన ఎన్కౌంటర్లు చాలా తక్కువ. ఎన్నో ఒకటి జరుగుతాయి, అందులో వాళ్ళు కూడా గాయమవుతాయి. కానీ ఎక్కువ మట్టుకు మాత్రం మన అన్నలను పట్టుకపోయి చంపినటువంటి చరిత్ర ఈ పార్టీలకు ఉన్నది. కనీసం మనం మన హక్కులు మనం అడిగితేనే మనం చంపుతారు. మరి ఈనాడు వాళ్ళు అనేక మంది పాలకులు ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తుర్రు. వాళ్ళను మాత్రం పట్టుకునే అర్హత ఈ పోలీసు వాళ్ళకి కానీ చట్టాలకు కానీ లేదు. వాళ్ళని మాత్రం కప్పిపుచ్చుకొని వస్తుర్రు. మనము మన హక్కులు అడిగితే మాత్రము మన అన్నలను మన అక్కలను చంపేస్తుండ్రు. అది ఎన్కౌంటర్గా చిత్రీకరిస్తుర్రు. ఇలాంటి వాళ్ళ ఇలాంటి చట్టాలను మనమే ఓట్లేసి ఎన్నుకొని వాళ్ళను గద్దెన కూర్చోబెడుతున్నాం. కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చిన అక్కలైనా అన్నలైనా ఇప్పుడు నల్లగుంటకు కూడా మన హక్కుల కోసం పోరాడి ఆదివాసీలు వాళ్ళను అనేక మందిని మొన్న 28 మందిని చంపారు. దానికి అందరం మనము సంఘటితంగా అన్నీ ఏ పార్టీ అనేది అనుకుంటా మన ప్రజలందరి కోసమే వాళ్ళు పోరాటాలు చేస్తున్నాం కాబట్టి, ప్రజలందరి కోసం మనం హక్కుల కోసమే అడుగుతున్నాం కాబట్టి వాళ్ళను చంపుతున్నప్పుడు మనందరం సంఘటితమైనప్పుడు ఈ చట్టాలను రేపు మన ముందుకు కూడా వస్తారు. ఇక 2-3 నెలలు అయితే అయ్యా అని బుచ్చమడుకోనికి వచ్చినట్టు ఓట్లకు వస్తారు. ఇప్పుడేమో అట్లొచ్చి మళ్ళా మన సమస్యలు అడిగితేనే మనల్ని చంపేస్తారు. కాబట్టి మనందరం కూడా ఆలోచించవలసిన అవసరము చాలా ఉంది. అన్నలు అక్కలు మీరు మనందరం కూడా ఎప్పటికైనా సంఘటితంగా పోరాటాలు చేసినప్పుడే మనం ముందుకు పోయినప్పుడే మనం విజయం సాధించుకుంటాము. అన్నలు అంటే ఎక్కడో కాదు, మన సమస్య ద్వారానే అన్నలం ఉంటాము, మన హక్కుల కోసమే అన్నలం అవుతాము. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించవలసిన అవసరము. ఇక్కడికి వచ్చిన అన్నలం అక్కలం కూడా అందరము పోరాటానికి సిద్ధమై మన ద్వారా ఇంకా అనేక మందిని తయారు చేసుకున్నప్పుడే ఈ చట్టాలను మనం నిలదీయగలుగుతాం, మన హక్కులు అడుక్కోగలుగుతామని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు హరగోపాల్ సారు మాట్లాడవలసిందిగా.